హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదా, ఈ రోజు వీడియోలో కంప్యూటర్ వర్క్ ఎంబ్రాయిడరీ కూడా చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. నేను ముందు వీడియో తీసానని అనుకున్నా, అంటే ఆన్ చేసి పెట్టాను అనుకుని ముగ్గంతా వేసేసాను. తర్వాత చూశాను అనమాట, ఆన్ చేయలేదు. చూసారు కదండి, ముగ్గు అయితే ఈ విధంగా సింపుల్గా ఈ విధంగా అయితే వేసుకున్నాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి చెక్ చేసి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ముగ్గు అయితే ఈ విధంగా వేసుకుంటున్నానండి. ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేశాను. ఇంతకుముందు ఎప్పుడో మా ఊరికి వెళ్ళాం కదా, చింతగుంటకైతే వెళ్ళాము ముద్దనూరు దగ్గర. అప్పుడు మా తోటికోడలు 2 శారీస్ అయితే ఇచ్చిందండి, స్టిచ్చింగ్ చేసుకోరా జాకెట్లు అని చెప్పేసి బ్లౌజెస్. ఇంకా సరే అని చెప్పేసి అప్పుడెప్పుడో తెచ్చాను, ఇంతవరకు కుట్టిలేదండి. ఇంకా ఊరికి వెళ్ళాలనుకుంటున్నాం మేము, ఎప్పుడు వెళ్తామో తెలియదు. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఊరికైతే వెళ్తాము. అందుకని చెప్పేసి తన బ్లౌజెస్ అయితే రెండు కూడా కుట్టేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. నిన్న అప్పటికప్పుడు అనుకొని పిల్లల్ని స్కూల్లో వదిలిన తర్వాత అన్నీ కూడా కట్ చేసి రెడీ చేసి ఉంచాను. అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఈజీగా అయిపోతుందండి బ్లౌజు. ఈ విధంగా కటింగ్ చేసి రెడీ చేసి పెట్టుకున్నామంటే తొందరగా అయిపోతుంది. మీతో షేర్ చేస్తాను, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట, అందుకే షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు టైలరింగ్ చేసే వాళ్ళు మన ఛానల్ చూస్తున్నారు అనుకుంటే, మీకు ఏవైనా టిప్స్ కావాలి, ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. మన ఛానల్లో 50K plus అయితే వీడియో వెళ్ళిందండి. 50K పైనే ఉన్నాయి, 52K అనుకుంటాను. 52,000 మెంబర్స్ మన ఛానల్లో ఆ వీడియోనైతే ఫాలో అవుతున్నారు. ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి వ్యూస్ అయితే. ఇంకా అదేంటంటే వీడియో మనకి స్వీయింగ్ మిషన్కి, నార్మల్ స్వీయింగ్ మిషన్కి మోటార్ బిగించుకున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కొందరు పిల్లలు అలా ఉండే వాళ్ళు కూడా ఉంటారండి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి నేను దాని గురించి వీడియో అయితే చేశాను. వాటికి ఇప్పటికి కూడా వ్యూస్ వస్తున్నాయి. 1 ఇయర్ బ్యాక్ అని నేను వీడియో పెట్టింది. అది ఆ రోజు నాకు తెలిసిన క్యాజువల్గా వీడియో తీసి పెట్టాను అంతే. దానికి ఇప్పటికి కూడా వ్యూస్ వస్తున్నాయి. 52,000 పైగా వచ్చాయన్నమాట వ్యూస్. అది చూడండి. ఇప్పటికి మొన్న కూడా 2 డేస్ బ్యాక్ కూడా కమెంట్స్ చేశారనమాట, వాటికి రిప్లై కూడా ఇచ్చాను నేను. చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మిషన్ కుట్టే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది, మోటార్ బిగించుకున్న వాళ్ళకి. ఓవరాల్గా ముక్క అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి. పొద్దున పిల్లలు, ఈరోజు మాకు వర్షం పడింది, నిన్న కూడా వర్షం పడిందండి. ఏ విధంగా పడిందో మీకు కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే చూసేయండి ముందుగా. చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇది అండి, బ్లాక్ కలర్. ఈ పీసెస్ కట్ చేసిన పీసెస్ ఇవన్నీ కూడా నేను ఒక దగ్గర అయితే పెట్టేశాను, యూజ్ అవుతాయని చెప్పేసి.
ఇంకా ఇవైతే చూస్తున్నారు కదా, ఇవి మొత్తం కూడా బ్లౌజ్ అండి. బ్లౌజ్ పార్ట్ మొత్తం కూడా ఇందులోనే పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టాను. నేను ఆఫ్టర్నూన్ పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిన తర్వాత 2 బ్లౌజెస్ అని చెప్పాను కదా, 2 బ్లౌజెస్ కూడా ఒకేసారి కట్ చేసి పెట్టానండి. ఇంకా ఇప్పుడైతే పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసేసాను, వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ పెట్టేసి ఈ వర్క్ అయితే చేయాలి నేను. ఇంకా మొత్తం కూడా ఈ విధంగా హ్యాండ్స్ అండి, ఇవైతే రెండు కూడా హ్యాండ్స్ ఈ విధంగా మనము కట్ చేసి గ్లూ పెట్టి అంటించాము అంటే మనకి వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. మనం చుట్టూ జాయింట్ చేయాలి, ఇదంతా ఉంటుంది కదా, ఇలా గమ్ పెట్టేసి ఆ జాయింట్ చేసేసామంటే ఐరన్ చేశారంటే అవి అస్సలు ఊడదండి క్లాత్ అనేది. ఇంకా వీటిని జాయింట్ చేయాల్సిన అవసరమే ఉండదన్నమాట. డైరెక్ట్గా స్టిచ్ చేసేయడమే అన్నీ కూడా. మెయిన్ మెయిన్ పార్ట్స్ అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ జాయింట్ చేయడము ఇంక ఇలా ఉంటాయన్నమాట. లైనింగ్ పీసు బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అవి జాయింట్ చేయాల్సిన అవసరం ఉండదు. పని కూడా తొందరగా అయిపోతుందండి. కూర్చున్నామంటే ఒక 15 మినిట్స్ are 20 మినిట్స్లో బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా ఏదైనా మనకు అర్జెంటుగా వర్క్ ఉంది, తొందరగా బ్లౌజ్ అయిపోవాలి అంటే ఈ విధంగా చేశారంటే అసలు మనము మిషన్ మీద కూర్చొని బ్లౌజ్ కుట్టామా అన్న డౌటే వస్తుందండి నిజంగా. చూసారు కదా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్స్ మొత్తం కూడా రెండు కూడా లైనింగ్కి అలాగే మెయిన్ పార్ట్కి జాయింట్ చేసి పెట్టాను. మామూలుగా అయితే మనం మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటేనే కదా జాయింట్ అయ్యేది, అలా కాకుండా ఈ విధంగా అయితే క్రాస్ బెల్ట్లు కూడా అండి, ఇవి రెండు కూడా జాయింట్ చేశాను. మీరు ఎలా కుడతారు కింద అనుకుంటారేమో, ఇంకొక పీస్ ఉందండి క్రాస్ బెల్ట్లకైతే, అది కుట్టేసి రివర్స్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసామంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా తొందరగా అయిపోతుందండి బ్లౌజ్ స్టిచ్ చేయాలనుకున్నప్పుడు. చూసారు కదా, ఇంకా జాయింట్ ఈ విధంగా చేసేసుకుంటే అయిపోతుందన్నమాట. ఇంకా బ్యాక్ పార్ట్ కూడా మొత్తం కూడా గమ్ పెట్టేసి గ్లూ పెట్టేసి మొత్తం కూడా అంటించేసాను. ఎటువంటి పని ఉండదండి. మిషన్ మీద అన్ని పార్ట్స్ ఒక దగ్గర పెట్టేసుకొని దగ్గరగా మనము కూర్చున్నామంటే అయిపోతుంది. ఇది శారీలో నుంచి ఒక పీస్ అయితే తీసాను, స్ట్రైట్ పీస్ అండి. స్ట్రైట్ పీస్తోని మనము ఏ విధంగా పైపింగ్ వేసుకోవాలి అన్నది కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్ చేసి చూడండి. ఒకవేళ మీకు కావాలన్నా కూడా నేను వీడియో చేస్తాను. చూసారు కదా, నిన్న మాకు ఆఫ్టర్నూన్ వర్షం అయితే పడిందండి. చూస్తున్నారు కదా వర్షం ఎలా పడిందో. వర్షం పడింది, కాసేపు ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఎండ కాసింది అనమాట. అలా ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు బాగా అర్థమవుతూ ఉంటుంది వాన ఎలా పడుతుంది అని చెప్పేసి. చూసారు కదా, వాన ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఎండ అయితే కాసిందండి. పిల్లలకి మ్యాగీ ఉంటుంది కదా మనకి, ఇప్పి అండి. మ్యాగీ తినం మేము అస్సలు, ఇప్పినే కొద్దిగా డిఫరెంట్గా చేశాను. బాయిల్ చేసేసి పక్కకు తీసి పెట్టేసి పోపేసి బాగా ఆనియన్స్, టమోటాసు, మనకు వచ్చిన మసాలా, ఇప్పి మసాలా ఉంటుంది కదా, అది అన్నీ వేస్ట్ చేశాను అనమాట. బాగుంటుంది టేస్ట్. ఇక్కడ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చూపిస్తాను అన్నాను కదా బ్లౌజ్కి. ఇదైతే శారీ అండి. మీరు మా బాబుకి రోహిత్కి వెంట్రుకలు తీపిచ్చేటప్పుడు చూసే ఉంటారు, మా సిస్టర్ అయితే ఈ శారీ కట్టుకుంది. ఆ శారీనే అండి. మీకు డిజైన్ ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాగే శారీ అయితే ఇది అండి. మస్టర్డ్ కలర్, మస్టర్డ్ కూడా కాదు కలరు, కొద్దిగా ఎల్లోయిష్గా ఉంటుంది. అలాగే గ్రీన్ కాంబినేషన్, ఎవర్ గ్రీన్ అండి, భలే ఉంటుంది కాంబినేషన్ అయితే. దీనికి నేను కంప్యూటర్ వర్క్ అయితే చేపించాను రాజంపేటలోనే. బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి, సేమ్ అదే వచ్చిందనమాట. మనం ఇది పెట్టే శారీ కాబట్టి వీటికి కుచ్చుళ్ళు కానీ కొంగులు కానీ ఏమి కుట్టలేదు, అలాగే ఉంచేసాము అనమాట. శారీ పళ్ళు అయితే గ్రీన్ వచ్చిందండి, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బార్డరు, అలాగే గ్రీన్ బ్లౌజ్ అనమాట. పైన ఇలా చిన్నగా వచ్చింది, కింద అయితే మనకి పెద్ద బార్డర్ అయితే వచ్చింది, 10 ఇంచెస్ దాకా ఉంటుందండి. ఇంకా బ్లౌజ్ అయితే చూపించేస్తాను చూడండి. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా బుటీస్ అయితే వచ్చేసాయి. బ్లౌజ్ అయితే ఇది గ్రీన్ కలర్ అని చెప్పాను కదా, బ్లౌజ్ కూడా బార్డర్ అయితే కంటిన్యూ అయ్యిందండి. కానీ ఈ విధంగా ఫాయిల్ మిర్రర్ ఉంటుంది కదా, రియల్ మిర్రర్ కాకుండా ఫాయిల్ మిర్రర్తో ఇలా ఈ విధంగా వర్క్ అయితే చేపించాను అనమాట. కాస్ట్ అయితే 500 అయితే తీసుకున్నారు వాళ్ళు. నెక్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉందండి. రౌండ్ నెక్ వచ్చేసి మనకి ఇలా ఫాయిల్ మిర్రర్తో వర్క్ అయితే వచ్చింది. ఇక్కడ మీకు బాగా కనిపించాలి అని చెప్పేసి కెమెరా యాంగిల్స్ అయితే మారుస్తున్నానండి, కనిపించట్లేదు సరిగ్గా అని చెప్పేసి. ఇక్కడ చూడండి బాగా అర్థమవుతుంది, చూసారు కదా. ఈ విధంగా అయితే ఉంటుందండి డిజైన్ అయితే. మనకి ఇదైతే బ్యాక్ పార్ట్ కదా, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా పెద్దగానే వచ్చింది డిజైన్ అనేది. చూసారు కదా, చాలా పెద్ద నెక్కే వచ్చిందండి. హ్యాండ్స్ కూడా జస్ట్ అలా ఒక లైన్ బార్డర్ అయితే వేయించాను. ఎల్బో హ్యాండ్స్ పెట్టించేసి స్టిచ్ చేస్తే బాగుంటుందన్నమాట. మనకు ఆల్రెడీ బార్డర్ వచ్చింది కదా, జస్ట్ ఒక లైన్ లాగా బార్డర్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి, క్లమ్జీ క్లమ్జీగా లేకుండా సింపుల్గా చూడడానికి కూడా బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే వేయించాను. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మరొక మంచి వీడియో.